వేదిక ముందున్న పెద్దవాళ్ళందరికీ, ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు మరియు జనసేన కార్యకర్తలు, నాయకులు, వీళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. మొట్టమొదటిగా ఈరోజు నా దగ్గర ఒక వారం ముందు అన్నోళ్ళు అన్నం కొండయ్య, అన్నం కృష్ణయ్య, ఎక్కటి రమణయ్య, తోట ప్రసాదు, దీంతో పాటు 50 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి చేరడం మంచి సందేశం. ఈరోజు వాళ్ళందరూ వైసీపీ పాలన అంతం కావాలి, 20 సంవత్సరాలుగా ఇక్కడ వైసీపీ నాయకత్వం ఉంది, వీళ్ళు ఎటువంటి అభివృద్ధి కానీ పూర్వంలో ఉన్న ఇబ్బందులు కానీ ఇవేం గమనించట్లేదు. ఇక్కడ స్థానికంగా ఉండి కూడా ఒక ఇంట్లో ఒక గుడిలో ఎంపీ, ఎమ్మెల్సీ, ముఖ్యమంత్రి ఉండి కూడా లాభం లేదు. మేము ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ అంటే గ్యారంటీ, వైఎస్ఆర్ పార్టీ అంటే ఎక్స్పైరీ. మీరందరూ ఇది గుర్తుపెట్టుకోవాలా. టీ బంకుల కాడి నుంచి చర్చలు మొదలు పెట్టండి. నేను ఒకటే చెప్తున్నా, ప్రభుత్వం వస్తుంది, బద్వేలు గెలుస్తుంది. మన అందరం చెప్పాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. మీరందరూ గట్టిగా నమ్మకం పెట్టుకోండి. ఆనాడు పాదయాత్ర నడిచేటప్పుడు రైతన్న కష్ట నష్టాలు, ప్రజలు పడే కష్ట నష్టాలు మరియు యువకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిరుద్యోగ సమస్య ఉంది, సాగు త్రాగునీరు ఉంది. ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధికి ఆ రోజు చెప్తే నేను నెల రోజుల్లో రోడ్డు కంప్లీట్ చేయాలి, ధర్నా కూర్చుంటా అంటే ఇప్పుడు పరిగెత్తుకుంటా రోడ్డు కంప్లీట్ చేస్తున్నారు. అందుకే మీలో మీ అందరి స్ఫూర్తితో, మీ అభిమానంతో, పెద్ద ఆయన వారసుడిగా విజయమ్మ ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో ఈరోజు నేను ఒక్కటే చెప్తా, మీ గలంగా మీకోసం నిలబడతా, మీకోసం ఎంత తోడైనా ఎదుటోడు ఎవడైనా మీకోసం పోరాడటంలో సిద్ధం అని చెప్తున్నాను. అందుకే మీరందరూ నమ్మకం పెట్టుకొని మా అందరినీ ఆశీర్వదించండి. ఇక్కడ నిలబెట్టుకున్న అభ్యర్థి బొజ్జా రోశన్న గారు ఉన్నారు. మీ దగ్గర వీధి వీధి రోజు రాత్రింపగలు కష్టపడుతున్నాం. అందరూ మీ స్ఫూర్తితో, మీ ఆశీర్వాదంతో సైకిల్ గుర్తుకు ఓటేపించి మీరందరూ మీ బంధుమిత్రులందరికీ చెప్పాలా, సైకిల్ గుర్తుకు ఓటేపించి గెలిపిస్తారని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కటే విషయం, ఈ కుటుంబం మిమ్మల్ని సాయం అడుగుతుంది, ఎప్పుడు ఏనాడుకు ఏది కోరుకోలేదు. అందుకే ప్రజలందరూ 6 గ్యారంటీలు ఉన్నాయి, ఇంటింటికి వెళ్ళి ఈ గ్యారంటీలు విశ్లేషించి అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చినాక నేను ఎన్నోసార్లు చెప్పాను, 100 రోజుల్లో ఈ సమస్యలు మీవి ఏ ఉన్నా నా దృష్టికి వచ్చినట్టు పరిష్కరిస్తానని ఈ సభాపూర్వంగా హామీ ఇస్తున్నాను.
ఈరోజు ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ మెంబర్ కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు అడగడం జరిగింది, ఒక మినీ ట్రాన్స్ఫార్మర్ ఎన్నో రోజుల నుంచి దిమ్మె కట్టుకున్నారు కానీ ఇయ్యలేదు. ఇందాకే మీతో కూర్చున్నప్పుడు ఏడీ గారితో మాట్లాడితే బుధవారం రమ్మన్నారు. ఇక్కడ ఉన్న నాయకులు కానీ మీరు కానీ ఖచ్చితంగా వెళ్ళండి, వాళ్ళు 11 kV నుంచి ఇస్తానని చెప్పినాడు హామీ. తర్వాత రోడ్లు.